Welcome to our channel my school. ఈరోజు మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి చూద్దాం. మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తికి ఉపయోగపడేటువంటి భాగం పుష్పం. పుష్పం ద్వారానే లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది కాబట్టి దీనికోసం పుష్పం నిలువు కోత చూద్దాం. పుష్పం నిలువు కోతను చూసినట్టయితే పుష్పంలో మొత్తం నాలుగు భాగాలు ఉంటాయి. ఒకటి రక్షక పత్రావళి, సెకండ్ వన్ ఆకర్షక పత్రావళి, థర్డ్ వన్ కేసరావళి, ఫోర్త్ది అండకోశం. రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశం. ఫస్ట్ రక్షక పత్రావళి. రక్షక పత్రావళి ఇగో ఇక్కడ ఉంది చూడండి, ఆకుపచ్చ రంగులో ఉంటుంది. రక్షక పత్రావళి అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది. దీని యొక్క పని ఏంటిదంటే లోపలి భాగాలను రక్షిస్తుంది. పుష్పం లోపల ఉండేటటువంటి మిగతా భాగాలని రక్షించడమే రక్షక పత్రావళి యొక్క పని. మ్యాక్సిమం దాదాపు అన్ని పుష్పాల్లో రక్షక పత్రావళి అనేది గ్రీన్ కలర్లోనే ఉంటుంది. రక్షక పత్రాల సంఖ్య అనేది పుష్పాన్ని బట్టి వేరువేరుగా మారుతుంది. మనకి దత్తూరా ఫ్లవర్ ఇచ్చాడు కాబట్టి ఉమ్మెత్త పుష్పం, ఉమ్మెత్త పుష్పంలో అయితే రక్షక పత్రాల సంఖ్య ఐదు ఉంటుంది. సెకండ్ వన్ ఆకర్షణ పత్రావళి. ఈ ఆకర్షణ లేదా ఆకర్షక పత్రావళి వేరు వేరు రంగులలో ఉంటుంది. ఇక్కడ ఇది ఆకర్షక పత్రావళి. ఆకర్షక పత్రావళి ఏం చేస్తుంది అంటే కీటకాలని ఆకర్షిస్తుంది. పరాగ సంపర్కం జరగాలి అంటే కీటకాలు అనేవి పరాగ సంపర్కం జరగడానికి ఏజెంట్స్ లాగా ఉపయోగపడతాయి కాబట్టి కీటకాలను ఆకర్షించడానికి రక్షక ఆకర్షక పత్రావళి అనేది వేరువేరు రంగులలో ఉంటుంది. థర్డ్ వన్ కేసరావళి. కేసరావళి అనేది ఇక్కడ చూడండి, పుష్పంలో చూసినట్టయితే ఇక్కడ కేసరావళి, ఇక్కడ రెండే ఇచ్చాడు డయాగ్రామ్లో, కానీ ఉమ్మెత్త పుష్పంలో కేసరాల సంఖ్య ఐదు ఉంటుంది. కేసరావళిలో కేసరాలు ఉంటాయి. కేసరాలు ఏం చేస్తాయి? పురుష ప్రత్యుత్పత్తి భాగాలు. కేసరాలు అనేవి పురుష ప్రత్యుత్పత్తి భాగాలు. ఒక కేసరాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే దానిలో కేసరదండం, పరాగకోశం అనే భాగాలు ఉంటాయి. కేసరదండం, పరాగకోశం అనేటటువంటి భాగాలు ఉంటాయి. పరాగకోశం లోపల పరాగ రేణువులు ఏర్పడతాయి. ఇగో ఇక్కడ ఉంది కదా, ఈ పరాగకోశం లోపల పరాగ రేణువులు ఏర్పడతాయి. తర్వాత ఫోర్త్ వన్ అండకోశం. అండకోశం అనేది స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం. పుష్పంలో ఉండేటటువంటి స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాన్ని అండకోశం అంటాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఈ సెంటర్లో ఉన్నటువంటి ఈ భాగం అండకోశం. ఓకేనా? అండకోశాన్ని కనుక మనం చూసినట్టయితే అండకోశంలో మళ్ళీ మూడు భాగాలు ఉంటాయి. అండాశయం, కీలం, కీలాగ్రం. అండకోశంలో అండాశయం, కీలం, కీలాగ్రం అనేటటువంటి మూడు భాగాలు ఉంటాయి. ఇది స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఇప్పుడు చూడండి, పరాగ సంపర్కం. పరాగ సంపర్కం అంటే ఇక్కడ పరాగ కోశంలో ఏర్పడినటువంటి పరాగ రేణువులు అండకోశం పైన ఉన్నటువంటి కీలాగ్రం పైన పడడాన్ని, పరాగ కోశం నుంచి విడుదలైనటువంటి పరాగ రేణువులు కీలాగ్రాన్ని చేరడాన్ని పరాగ సంపర్కం అంటాం. ఓకేనా? పరాగ రేణువులు కీలాగ్రాన్ని చేరడాన్ని పరాగ సంపర్కం అని పిలుస్తాం. ఈ పరాగ సంపర్కం రెండు రకాలుగా జరగవచ్చు: స్వపరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం. స్వపరాగ సంపర్కం అంటే ఒక పుష్పంలో ఉండేటటువంటి పరాగ రేణువులు, ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉంది కదా, దీంట్లో ఉండేటటువంటి పరాగ రేణువులు అదే పుష్పంలో ఉండేటటువంటి కీలాగ్రం మీద పడితే దాన్ని స్వపరాగ సంపర్కం అంటాం. ఒక పుష్పంలో ఉన్నటువంటి పరాగ రేణువులు అదే పుష్పంలో ఉండేటటువంటి కీలాగ్రం మీద పడితే దాన్ని స్వపరాగ సంపర్కం అంటాం. అలా కాకుండా ఒక పుష్పంలో ఉండే పరాగ రేణువులు వేరొక పుష్పంలో ఉండేటటువంటి కీలాగ్రం మీద, అంటే అదే చెట్టు మీద ఇంకో ఫ్లవర్ కావచ్చు, లేదా ఇంకొక చెట్టు మీద ఉండే ఫ్లవర్ కావచ్చు, వేరే పుష్పంలో ఉండే కీలాగ్రం మీద పడితే దాన్ని పరపరాగ సంపర్కం అని పిలుస్తాం. స్వపరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం. తర్వాత ఏకలింగ పుష్పాలు, ద్విలింగ పుష్పాలు. ఇప్పుడు పుష్పాలలో ఎన్ని భాగాలు? నాలుగు భాగాలు అని చెప్పుకున్నాం కదా. అందులో ఏమున్నాయి? రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, అండకోశము, కేసరావళి, నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు భాగాలలో అండకోశము, కేసరావళి అనేంటి ప్రత్యుత్పత్తికి సంబంధించిన భాగాలు. ఈ రెండు కనుక ఒకే పుష్పంలో ఉంటే, కేసరావళి అండకోశము రెండు ఒకే పుష్పంలో ఉంటే దాన్ని ద్విలింగ పుష్పాలు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనం ఉమ్మెత్త ఫ్లవర్ కనుక చూసినట్టయితే ఉమ్మెత్త ఫ్లవర్లో చూడండి, ఇక్కడ పరాగరేణువులకు సంబంధించినటువంటి కేసరావళి ఉంది, అదేవిధంగా స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించినటువంటి అండకోశం ఉంది. రెండు ఒకే ఫ్లవర్లో ఉన్నాయి కాబట్టి దీన్ని ఏమంటాం? ద్విలింగ పుష్పం అని పిలుస్తాం. ఏమంటాం? ద్విలింగ పుష్పం అంటాం. అదే ఏకలింగ పుష్పాలు అంటే ఏంటంటే రెండిట్లా లేదన్న ఒకటే ఉంటుంది. అంటే కేసరావళి అని ఉంటుంది, లేకపోతే అండకోశం అని ఉంటుంది. రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి కామన్. రక్షక పత్రావళి, ఆకర్షణ పత్రావళి, కేసరావళి ఉందనుకోండి, అవి పురుష పుష్పాలు అవుతాయి. రక్షక పత్రావళి, ఆకర్షణ పత్రావళి, అండకోశం ఉందనుకోండి, అది స్త్రీ పుష్పం అవుతుంది. ఈ విధంగా ఏ ఏదో ఒక లింగాన్ని కలిగి ఉంటే వాటిని ఏకలింగ పుష్పాలు అని పిలుస్తాం. ఓకేనా? ఏకలింగ పుష్పాలు, ద్విలింగ పుష్పాలు. ఇక్కడ ఏకలింగ పుష్పాలలో కొంచెం డిఫరెంట్గా చెప్పుకోవచ్చు. ఏకలింగ మొక్కలు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్కి బొప్పాయి, బొప్పాయిలో కనుక చూసినట్టయితే స్త్రీ మొక్కలు వేరే ఉంటాయి, పురుష మొక్కలు వేరే ఉంటాయి. అంటే బొప్పాయి మొక్కలలో ఆడ మగ రెండు వేరువేరుగా ఉంటాయి.
ఓకేనా? అప్పుడు అవి ఏకలింగ మొక్కలు అవుతాయి. అదేవిధంగా సొర లేదా దోస, కాకర లాంటి మొక్కలు కనుక చూసినట్టయితే ఒకే ప్లాంట్ మీద రెండు రకాల పుష్పాలు వస్తాయి. మనం సొర చెట్టులో కనుక పరిశీలించినట్టయితే కొన్ని ఫ్లవర్స్ డైరెక్ట్గా వచ్చేస్తాయి, వాటిని ఏమంటాం? పుష్ప పుష్పాలు. ఇంకో కొన్ని పుష్పాలు ఏమవుతాయి అంటే ఫస్ట్ పిందె వచ్చేసి వాటి పైనుంచి ఫ్లవర్ వస్తుంది. అవేంటి అంటే స్త్రీ పుష్పాలు. అంటే ఇక్కడ మొక్క ఒక్కటే, కాకపోతే ఆ మొక్క మీద పుష్పాలు స్త్రీ పుష్పాలు వేరే, పురుష పుష్పాలు వచ్చినాయి. ఇవి కూడా ఏకలింగ పుష్పాలు. నెక్స్ట్ వన్ ఫలదీకరణం. ఫలదీకరణం అంటే ఇక్కడ పరాగ సంపర్కం జరిగినప్పుడు ఏం జరిగింది? పరాగ రేణువులు వచ్చేసి కీలాగ్రం మీద పడ్డాయి. ఈ కీలాగ్రం మీద పడినటువంటి పరాగ రేణువులు ఈ పరాగ కీలం ద్వారా అండాశయంలోకి ప్రవేశించి లోపల ఉండేటటువంటి అండాలతో కలవడాన్ని ఫలదీకరణం అని పిలుస్తాం. ఫలదీకరణ గురించి చెప్పుకోవాలంటే ఇక్కడ అండాశయం ఉంది కదా, అండాశయం లోపల అండాలు ఉంటాయి. ప్రతి అండం లోపల మళ్ళీ పిండకోశం ఉంటుంది. ఈ పిండకోశం నిర్మాణాన్ని కనుక మనం చూసినట్టయితే మనకు ఫలదీకరణ అర్థమవుతుంది. పిండకోశం నిర్మాణాన్ని చూస్తే పిండకోశంలో ఏడు కణాలు ఎనిమిది కేంద్రకాలు ఉంటాయి. ఇక్కడ కణాలు చూడండి, ఒకటి పైన మూడు ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు, ఇక్కడ నాలుగు ఐదు ఆరు ఏడు, మొత్తం ఎన్ని కణాలు? ఏడు కణాలు ఉన్నాయి. ఏడు కణాలు. కేంద్రకాలు చూడండి, వీటిలన్నిట్లలో ఒక్కొక్క కేంద్రకం ఉంది. ఈ మధ్యలో ఉన్న కణంలో మాత్రం రెండు కేంద్రకాలు ఉన్నాయి. అంటే ఏడు కణాలు ఎనిమిది కేంద్రకాలు. అండ అండం మధ్యలో పిండకోశం ఉంటుంది. పిండకోశ నిర్మాణాన్ని కనుక మనం చూసినట్టయితే పిండకోశంలో ఏడు కణాలు ఉన్నాయి, ఎనిమిది కేంద్రకాలు ఉన్నాయి. ఇది ఇంపార్టెంట్. పిండకోశంలో ఉండే కణాల సంఖ్య, కణాలు ఏడు, కేంద్రకాలు ఎనిమిది. ఎనిమిది ఎందుకు ఉన్నాయంటే మధ్యలో ఉండేటటువంటి ఈ కణం ఉంది కదా, ఈ మధ్యలో ఉండేటటువంటి కణాన్ని ద్వితీయ కేంద్రకం అని పిలుస్తుంది. దాని పేరే ద్వితీయ కేంద్రకం. ఈ ద్వితీయ కేంద్రకంలో రెండు కేంద్రకాలు ఉంటాయి కాబట్టి ఎనిమిది కేంద్రకాలు ఉంటాయి. తర్వాత ఇవి వీటి గురించి చూసినట్టయితే ఇక్కడ చూడండి, సెంటర్లో కింది భాగంలో మధ్యలో ఉన్నటువంటి కణం స్త్రీబీజ కణం. పిండకోశ నిర్మాణంలో ఏడు కణాలలో ఈ మధ్యలో ఉండే ఈ కింది వైపులా మధ్యలో ఉండేటటువంటి కణం స్త్రీబీజ కణం. స్త్రీబీజ కణానికి అటు ఇటు ఉన్నటువంటి కణాలు సహాయ కణాలు. తర్వాత పైన చూడండి మూడు కణాలు ఉన్నాయి. ఈ మూడు కణాలు ప్రతిపాదక కణాలు. తర్వాత మధ్యలో ఉన్నటువంటి కణం ద్వితీయ కేంద్రకం. ఓకేనా? పిండకోశ నిర్మాణంలో ఒక స్త్రీబీజ కణం, రెండు సహాయ కణాలు, మూడు ప్రతిపాదక కణాలు, ఒక ద్వితీయ కేంద్రకం ఉంటాయి. మొత్తం ఏడు కణాలు ఉన్నాయి. ఇవి ఎనిమిది కేంద్రకాలని కలిగి ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ద్వితీయ కేంద్రకంలో కే ద్వితీయ కేంద్రకంలో కేంద్రకాల సంఖ్య రెండు. ద్వితీయ కేంద్రకంలో ఎన్ని కేంద్రకాలు ఉంటాయి అంటే రెండు కేంద్రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే ఫలదీకరణ ఎలా జరుగుతుందో చూడండి. ఇక్కడ కీలాగ్రం నుంచి పరాగరేణు పడింది. పరాగరేణు పడగానే ఇక్కడ జిగురు వంటి పదార్థాలు విడుదలవుతాయి. దానివల్ల ఈ పరాగరేణు నుంచి పరాగ నాళం మొలకెత్తుతుంది. పరాగనాళం మొలకెత్తగానే పరాగరేణువులు ఉండే కేంద్రకం రెండుగా విడిపోయి రెండు పురుష కేంద్రకాలుగా మారిపోతుంది. ఈ రెండు పురుష కేంద్రకాలు పరాగనాళం ద్వారా పిండకోశంలోనికి, అండంలోనికి, అండంలో నుంచి పిండకోశంలోనికి ప్రవేశిస్తాయి. ఈ పిండకోశంలో కనుక చూస్తే మనం ఏమనుకున్నాం, ఏడు కణాలు ఎనిమిది కేంద్రకాలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి పురుష కేంద్రకాలు రెండు పురుష కేంద్రకాలు. ఈ రెండు పురుష కేంద్రకాలలో రెండు కేంద్రకాల్లో రెండు పురుష కేంద్రకాల్లో ఒక కేంద్రకం వచ్చేసి స్త్రీ బీజ కణంతో కలుస్తుంది, ఇంకొక పురుష కేంద్రకం వచ్చి ద్వితీయ కేంద్రకంతో కలుస్తుంది. ఈ విధంగా రెండు సార్లు ఫలదీకరణ జరుగుతుంది. ఒకసారి పురుష కేంద్రకంతో స్త్రీ బీజ కణం, రెండోది ఇంకో పురుష కేంద్రకం ద్వితీయ కేంద్రకంతో కలుస్తుంది. ఈ విధంగా రెండు సార్లు ఫలదీకరణ జరుగుతుంది కాబట్టి ఈ ఫలదీకరణాన్ని ద్విఫలదీకరణం అంటారు. రెండు సార్లు ఫలదీకరణం జరుగుతుంది కాబట్టి ద్విఫలదీకరణం. స్త్రీ బీజ కణంతో పురుష కేంద్రకం ఒకసారి, ద్వితీయ కేంద్రకంతో పురుష కేంద్రకం ఒకసారి, రెండు సార్లు కాబట్టి ద్విఫలదీకరణం. అయితే ఇందులో మూడు కేంద్రకాలు పాల్గొంటున్నాయి. స్త్రీ బీజ కణంలో ఒక కేంద్రకం, ద్వితీయ కేంద్రకంలో ఉండే రెండు కేంద్రకాలు. కాబట్టి మొత్తం మూడు కేంద్రకాలు సంయోగంలో పాల్గొన్నాయి కాబట్టి ఈ సంయోగాన్ని త్రిసంయోగం అంటాం. ద్విఫలదీకరణం త్రిసంయోగం అనేట అని అంటారు. అయితే స్త్రీ బీజ కణంతో పురుష కేంద్రకం కలవడం వల్ల విత్తనం ఏర్పడుతుంది, సీడ్స్ ఫామ్ అవుతాయి. అదేవిధంగా ద్వితీయ కేంద్రకంతో పురుష కేంద్రకం సంయోగం చెందడం వల్ల అంకురచ్చితం అనేది ఏర్పడుతుంది. ఈ అంకురచ్చితం ఈ విత్తనానికి పోషణని అందించడానికి ఉపయోగపడుతుంది. కొన్ని విత్తనాల్లో ఆ విత్తనం అభివృద్ధి చెందేటప్పుడు బీజదళాలు మొలకెత్తేటప్పుడు లేదా బీజదళాలు అంకురచ్చదాన్ని మొత్తాన్ని ఉపయోగించుకుంటాయి. ఉదాహరణకి చిక్కుడు చిక్కుడు లాంటి విత్తనాలలో బీజదళాలు అంకురచ్చదాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా విత్తనాలు తయారవుతాయి. ఈ విత్తనం మళ్ళీ మొలకెత్తిన తర్వాత కొత్త మొక్క రావడం అనేది జరుగుతుంది. ఇలా ఒక మొక్క నుంచి లైంగిక విధానం ద్వారా కొత్త మొక్క ఏర్పడ్డాన్ని మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి అని పిలుస్తాం. Okay, thank you for watching. ఎవరికైనా మన వీడియో ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.